ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. అంటే అర్థం ఏంటిది? బాధ పెట్టినా ప్రేమించాలి, నిన్ను నిందించినా ప్రేమించాలి, క్షమించాలి, సమాధానపడాలి. గంధం చెట్టునంట, గంధం చెట్టు గొడ్డలితో నా చెట్టు నరుకుతా ఉంటే ఆ గంధము యొక్క సువాసననే వెదజల్లుతా ఉంటుందంట. ఎంత నరుకుతా ఉంటే అంత వాసన వస్తుందంట, ఎంత నరుకుతా ఉంటే అంత సువాసన వస్తుందంట. నిన్ను కూడా ఎంత బాధ పెడతా ఉంటే, ఎంత ప్రెషర్ నీ మీద చూపెడతా ఉంటే, ఎంత నింద నీ మీదకి వస్తూ ఉంటే, ఎంత శ్రమ నీ మీదకి వస్తూ ఉంటే, ఎంత ప్రెషర్ నీ లోపల నుంచి వస్తూ ఉంటే అంత ప్రేమ బయటికి రావాలి. గంధం చెట్టులాగా, తుమ్మ చెట్టులాగా ఉండొద్దు మనం. Praise lord, hallelujah. ఏ చెట్టులాగా ఉండాలి మనం? చెప్పండి, గట్టిగా చెప్పండి. నరుకు, ఎంత నరుకుతే అంత సువాసన వస్తూ ఉంటుంది.